సార్, చెప్పండి సార్.
నెక్స్ట్ క్వశ్చన్. అంటే ఈ రోజు రేపు ఏంటంటే యూత్ ఇందాక నందు గారు అన్నట్టు జెన్జీ రైటింగ్కి మీరు బాగా హెల్ప్ అవుతారని ఫస్ట్లో When you met అనుకున్నారని, ఈ రిలేషన్షిప్స్ అని లేకపోతే మేబీ సొసైటీ దాని ఇమ్మోరల్ రిలేషన్షిప్స్ అనుకుంటుంది కొంతమందిని, కాకపోతే కొంచెం ఎక్సెంట్రిక్ బిహేవియర్, లేకపోతే బ్రేకింగ్ సొసైటల్ నార్మ్స్, అలా అలా చాలా విషయాలు ఈజీగా సెల్ అయ్యే థింగ్స్ ఇప్పుడు యూత్కి, ఎస్పెషల్లీ థియేటర్కి వచ్చే యూత్కి.
Okay. Right sir. Right. Right. Right sir.
ఇది ఒక రకంగా ఒక రైటర్గా, ఒక డైరెక్టర్గా ఈజీ రూట్ అనుకుంటున్నారా?
సార్, నా గట్టి నమ్మకం ఏంటంటే, ఎస్పెషల్లీ స్టార్ట్ అవుతున్న ఫిలిం మేకర్స్, మనం చేసే ఫిలిం కరెంట్ టైమ్స్ని కొద్ది గొప్ప రిఫ్లెక్ట్ చేయాలి సార్. రిఫ్లెక్ట్ చేస్తూ దాని నుంచి ఒక దారి బయటికి మూవ్ ఆన్ ఎలా అవ్వాలి, బెటర్ ఎలా అవ్వాలి అనేది కూడా ఒక దారి ట్రై చేయాలి వెతకడానికి. నా లైఫ్లో నేను ఎంతో పెయిన్ నుంచి వెళ్ళి తర్వాత ఆ పెయిన్ పాజిటివ్గా కూడా మారింది నాకు. సో ఆ ఎక్స్పీరియన్స్ని చూపించడానికి ప్రయత్నించాము. ఈజీ పద్ధతి అస్సలు అనుకోను సార్, ఎందుకంటే అంత కాంపిటీషన్ ఉన్న ఈ రిలేషన్షిప్ మీరు అన్నట్టు అందరు చేస్తున్నారు. సో దాంట్లో స్టాండ్ అవుట్ అవ్వడం కూడా అంతే కష్టం. సో ఈజీ దారి అస్సలు కాదు సార్. ఓన్లీ థింగ్, నేను యాజ్ అ ఫిల్మ్ మేకర్ ఇవాళటి టైమ్స్ని రిఫ్లెక్ట్ చేయాలనుకుంటున్నాను. ఇవాళ వాస్తవం ఏంటంటే ఉంది, ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది, ఇప్పుడు ఇంకా ఓపెన్గా జరుగుతుంది. వేర్ రిలేషన్షిప్స్లోకి ఎంటర్ అవుతాం అండ్ అవి బ్రేక్ అవుతాయి అండ్ ఆ టైంలో చాలా బాధ అవుతుంది. బట్ ముందుకెళ్ళిన కొద్దీ that's the best thing, ఇది మంచిగా జరిగింది అని కూడా అనిపిస్తుంది. సో ఈ ప్రక్రియ ఏదైతుందో అతి సహజమైనది. దాన్ని ఎంటర్టైనింగ్గా ఆడియన్స్కి పూర్తి ప్రతి సెకండ్ ఎమోషనల్ ఎక్స్పీరియన్స్ ఇస్తూ నవ్విస్తూ చేసిన ఫిలిం సార్ ఇది.
అండ్ these are times కదా, అంటే ఇటువంటి మీరు అన్నట్టు జరుగుతున్నాయి, but they are not mainstream yet. జనాలు సొసైటీలో ఒక యాక్సెప్టెన్స్ అనేది ఇంకా పూర్తిగా రాని టైమ్స్.
Right. Right.
Maybe few ఇయర్స్లో వస్తాయేమో తెలీదు, బట్ ఇప్పుడైతే రాని టైమ్స్ కదా.
Correct sir.
దానికి తగ్గట్టు ఈ టైంలో ఒక కథ మెయిన్ స్ట్రీమ్గా ఒక సినిమా తీసినప్పుడు దానికి వచ్చే రిపర్కషన్స్ కూడా ఉంటాయి కదా.
Sir, so basically mainstream acceptance వచ్చినా రాకపోయినా బాధ అనేది అంతే కలుగుతుంది సార్. సో ఇప్పుడు అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు. సో ఇప్పుడు బ్రేకప్ నార్మల్ అని ఎవరికి చెప్పినా బాధ అయితే అంతే ఉంటుంది. సో సార్, ఓల్డ్ స్కూల్ వాల్యూస్కి నేను చాలా రెస్పెక్ట్ ఇస్తాను సార్. ఆఫ్ ఒకరితో కలిసి ఉండడం, ఒక సెక్యూరిటీ వెతకడం, ఒకరితో ఎమోషనల్ డెప్త్ వెతకడం. సో ఇది ఆ రెండు న్యూ స్కూల్ న్యూ ఎరాకి ఓల్డ్ స్కూల్కి మధ్యలో జరిగే ఒక చిన్న క్లాష్ కూడా ఉంటుంది మూవీలో. అది అవుట్ రైట్గా ఓల్డ్ వర్సెస్ న్యూ అని కొట్లాట పెట్టకపోయినా అది మేము ప్రజెంట్ చేసాము, అది దీంట్లో ఉంది. ఓల్డ్ స్కూల్ వాల్యూస్లో ఉన్న బ్యూటీ ఏదైతుందో అది కూడా ఈ మూవీలో డెఫినెట్లీ ప్రజెంట్ చేయబడింది. So it's not just, see, marketing ఒక ఎత్తు అన్నప్పుడు మీరు పాటల్లో కూడా చూస్తారు ముందు ముందు వస్తున్న కొద్దీ. ప్లీజ్ మూవీ వచ్చి చూడండి. జాతిరత్నాలు ఆర్ డీజే టిల్లు ఒకవేళ మీకు నచ్చితే మీకు ఈ మూవీ చాలా నచ్చుతుంది, ఫస్ట్ హాఫ్ ఎస్పెషల్లీ. పెళ్లి చూపులు లాంటి ఇట్లా ఒక వ్యక్తి తన లైఫ్లో ఒక అంబిషన్ వెనకాల వెళ్ళడం, ఈ నగరానికి ఏమైంది, ఇట్లాంటి మూవీస్ మీకు నచ్చితే సెకండ్ హాఫ్ చాలా నచ్చుతుంది. ఇవన్నీ కలిపి నచ్చిన ఫిలిమ్స్ వారు ఎవరైతే ఉన్నారో ఆడియన్స్, జాతిరత్నాల నుంచి పెళ్లి చూపులు ఈ స్పెక్ట్రమ్ మొత్తం ఎంజాయ్ చేసే వాళ్ళకు మాత్రం ఇది maybe one of your favourite films అయ్యే ఛాన్స్ ఉంది. ఇది నేను గుడ్డిగా చెప్పట్లేదు, విపరీతమైన కఠినమైన ఆడియన్స్ రివ్యూస్ తీసుకొని చేంజ్ చేయడం జరిగింది. ఒక ప్రోడక్ట్ని గట్టిగా టెస్ట్ చేసినప్పుడు దాని గురించి కాన్ఫిడెంట్ ఉండడం ఏం తప్పులేదు. ఒక ట్యూబ్ తయారు చేస్తామండి స్విమ్మింగ్ పూల్లో దూకడానికి, దానికి మేము ముందు మా లైఫ్ రిస్క్ పెట్టి దూకి అన్ని టైప్స్ ఆఫ్ కండిషన్స్లో, ఓషన్స్లో, వాటర్ ఫాల్స్లో దాన్ని టెస్ట్ చేసాం. అన్ని రకాల ఆడియన్సెస్తో టెస్ట్ చేసి వాళ్ళ కఠినమైన రివ్యూస్ తీసుకొని బెటర్ చేస్తూ వెళ్ళాము. To the point where 75-80% unanimous, all kinds of audience చూపిస్తే 75-80% యునానిమస్ పాజిటివ్ రివ్యూస్ వచ్చాక దీన్ని ఫైనల్ పోస్ట్ ప్రొడక్షన్లోకి తీసుకెళ్ళడం జరిగింది. సో అంత ఎఫిషియంట్ ప్రాసెస్లో తీసుకెళ్ళాక కూడా నేను కాన్ఫిడెంట్ ఉండకపోవడం నా మూర్ఖత్వం అవుతుంది sir. So that's I'm sure.
All the best.
Thank you, sir. And also I'd like to add one thing that of all these టెస్టింగ్స్లో ఈ సినిమాని సంబడి సెన్సిబుల్ ఫిలిమ్స్ తీసినటువంటి, బ్లాక్ బస్టర్ తీసినటువంటి కొంతమంది డైరెక్టర్స్ చూపించాం. సాయి రాజేష్ గారు, బేబీ డైరెక్టర్ సాయి రాజేష్ గారు సినిమా చూశారు, ఎడిట్ లెవెల్లో చూశారు, without even dubbing, and then just the YouTube music వేసుకుని రిఫరెన్స్. అండ్ then ఆయన అప్రూవ్ చేసిన తర్వాత, because నాకు ఆయన ఒక మెంటోర్ లాగా నేను భావిస్తాను. సో సాయి రాజేష్ గారి దగ్గరికి వెళ్ళి, భయ్యా నేను ఇంత డబ్బు పెట్టాను, ఏంటి పరిస్థితి, నమ్మకంగా పెట్టా, ఫర్దర్గా నేను పోస్ట్ ప్రొడక్షన్ చేయాలంటే ఇంకొన్ని లక్షలు ఖర్చు అవుతాయి కదా సార్, సో ఒక ఇది ఇన్పుట్ తీసుకొని చేద్దామంటే he saw the film, he loved it. In fact Sai Rajesh గారి ఇంట్లోంచి నేను వరుణ్ ఎత్తుకుని సెలబ్రేట్ చేసుకుంటున్న ఒక ఫోటో కూడా పోస్ట్ చేశాను. సో సాయి రాజేష్ గారిని టెస్ట్ చేసి ఆయన అప్రూవ్ చేశారు. సురేష్ బాబు గారి దగ్గరికి వచ్చిన తర్వాత కె రాఘవేంద్రరావు గారికి సినిమా వేశారు సార్. రాఘవేంద్రరావు గారికి సినిమా వేసి, ఈ సినిమా రాఘవేంద్రరావు గారికి ఏంటి అనే క్వశ్చన్ మాకు కూడా ఉండింది. కాకపోతే రాఘవేంద్రరావు గారు స్ట్రక్చరల్ లెవెల్లో, because he's a legendary director, ఒక స్ట్రక్చరల్ లెవెల్లో, ఒక ఎమోషనల్ లెవెల్లో ఎక్కడెక్కడ బీట్ పాయింట్స్ కరెక్ట్గా వస్తున్నాయా, ఆల్ యాక్ట్స్ కరెక్ట్గా ఉన్నాయా, క్లైమాక్స్ కరెక్ట్గా ల్యాండ్ అవుతుందా లేదా అనేటువంటి స్ట్రక్చరల్ లెవెల్లో Suresh sir wanted to test it. ఒకవేళ రాఘవేంద్రరావు గారు ఆ రోజున ఏమైనా కరెక్షన్స్ చేస్తే సురేష్ బాబు గారు మళ్ళీ ఇంకొంత డబ్బు మాకిచ్చి రీషూట్ చేద్దాం, రీరైట్ చేద్దాం అనే లెవెల్కి ఉండింది సార్. బట్ రాఘవేంద్రరావు గారు ఎడిట్ రూమ్లో చూసి రామానాయుడులో he approved it, tick mark పెట్టి సూపర్బ్ అని చెప్పి వెళ్ళారు. కేవి అనుదీప్, జాతిరత్నాలు డైరెక్టర్, అతను ఇంకొక స్పెక్ట్రమ్ ఆఫ్ ఆలోచనతో ఉంటారు. అనుదీప్ వాళ్ళ ఇంట్లో పెట్టుకుని సినిమా చూశాడు. చూసి నిజంగా సార్ ఈ సెకండ్ తను he being a director who does a lot of comedy, తన సెకండ్ హాఫ్లో ఉన్న లవ్ స్టోరీ చూసి చాలా మెచ్యూర్డ్గా డీల్ చేశారు ఈ లవ్ స్టోరీని, చాలా బాగుంది అని. ఈవెన్ బిఫోర్ సురేష్ సార్ దగ్గరికి మేము రాకముందు అనుదీప్ సెడ్ నాతో, నందు ఈ సినిమాని నేను తీసుకెళ్తాను వేరే బ్యానర్స్ దగ్గరికి, నీకు రిలీజ్ నేను చేపిస్తాను అని చెప్పి అనుదీప్ అప్రూవ్ చేసి he wanted to take it. నా అదృష్టం ఏంటంటే సురేష్ సార్ ఆ 1-2 డేస్లో, నెక్స్ట్ 1-2 డేస్లో రాత్రి సినిమా చూడటం, తీసుకుని నన్ను సైన్ చేయడం జరిగింది. But it has been tested not just with the regular audience but also with people that made sensible films మన తెలుగు ఇండస్ట్రీలో. అండ్ ఆ అప్రూవల్స్ తీసుకున్న తర్వాత ప్రాపర్గా సెట్ చేసి ఇక్కడికి రావడం జరిగింది sir. And also I want to make this a statement. ఇప్పుడున్న కండిషన్స్లో మీ అందరికీ తెలుసు, సినిమాలు ఓటీటీలు కూడా కొనటం చాలా కష్టం. పెద్ద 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 బ్యానర్ల నుంచి వచ్చినా, పెద్ద హీరోల నుంచి వచ్చినా సరే కొన్ని సినిమాలు కమిషన్ బేసిస్ మీద రిలీజ్ చేస్తున్నారు. అంటే గంటకి 8 రూపాయలు 6 ఏదో ఆ దీంట్లో. ఆన్ that కంపారిజన్లో Psych Siddhartha is one such film sir. As a నిర్మాతగా నేను ప్రాఫిట్లో ఉన్నాను ఆల్రెడీ. కొనుక్కున్నటువంటి Spirit Media and Suresh Productions OTT deals, audio deals అన్నీ క్లోజ్ చేసి వాళ్ళు ప్రాఫిట్స్లో ఉన్నారు sir. So it's table profit film even before the release. నాకు ఇందాక అంత ఎమోషన్ రావడానికి కారణం ఏంటంటే సార్, ఇవన్నిటిని నేను చాలా కాలంగా కోరుకుంటూ ఉన్నాను, ఇలా జరగాలి అని చెప్పి. ఆ పైన నా పేరు నందునెస్ అని చెప్పి నా బ్యానర్ పేరు, దాని పక్కన సురేష్ ప్రొడక్షన్స్. నేను పెళ్లి చూపుల సినిమాలో సెకండ్ హీరోగా చేశాను సార్. అందులో చేసినటువంటి హీరో పెద్ద హీరో అయిపోయారు. అందులో చేసినటువంటి రోల్ ప్రియదర్శి పెద్ద హీరో, అతను మంచి హీరో అయిపోయారు, పెద్ద హీరో. రీతు వర్మ చేస్తుంది. అందులో ఈక్వల్లీ నాకు కూడా పేరు వచ్చింది, నేషనల్ అవార్డ్స్ వరకు వెళ్ళింది. విక్రమ్ అనే క్యారెక్టర్ని అందరు పొగుడతారు, కానీ నాకు ఆ సక్సెస్ రాలేదు. ఇదే స్టేజ్ మీద పెళ్లి చూపులు సక్సెస్ మీట్ జరుగుతుంది. నేను, రీతు, vijay devarakonda, సురేష్ బాబు గారు అందరం కూర్చున్నాం సార్. నేను ఆ రోజు మేనిఫెస్ట్ చేశాను సార్, ఇలాంటి డే నాకు కూడా రావాలి, ఇదే సురేష్ ప్రొడక్షన్స్లో నా సినిమా కొనుక్కోవాలి, అక్కడ వరకు నేను ఏమైనా చేస్తాను సార్. నా ప్యాషన్ ఫర్ సినిమా నేను చెప్పనక్కర్లేదు సార్, మీ అందరికీ తెలుసు. చాలామంది అంటారు నీ ప్యాషన్ కోసం అవతల వాడు డబ్బులు పోగొట్టుకోవాలని అని కమెంట్స్ వస్తున్నాయి సార్. జెన్యున్గా నేనేం వచ్చి అడుక్కోవట్లేదు నాతో సినిమా తీయండి అని. నా యాక్టింగ్ నచ్చి నా దగ్గరికి వస్తున్నారు సార్. ఇప్పటి వరకు మీరు వెళ్ళి history will not be erased sir. హిస్టరీలో వెళ్ళి మీరు ఐడిల్ బ్రెయిన్లో కానీ, గ్రేట్ ఆంధ్రాలో కానీ, పలు రకాలైనటువంటి మీ వెబ్సైట్స్, అందరి వెబ్సైట్స్లోకి వెళ్ళి ఏ సినిమాలో నేను ఒక క్యారెక్టర్ చేసినా సార్, నా గురించి ఒక్క నెగిటివ్ మీరు ఎవ్వరూ రాయడం జరగలేదు. Nandu did justice to his role అని రాయటం జరిగింది. నందు బాగా చేశాడు. పలు రకాలైనటువంటి డిఫరెంట్ నెగిటివ్స్. సినిమా వర్క్ అవ్వకపోవడానికి నేను ఏ రోజు కారణం అవ్వలేదు సార్ ఈ 19 ఏళ్లలో.
నేను నా బెస్ట్ ఇస్తూ వచ్చా, నాతో పాటు అంత బెస్ట్ ఇచ్చేటువంటి టీం నాకు కుదరలేదు ఇన్నేళ్ళగా. So I decided I will write my fate అనుకున్నాను సార్. ఇంకా this is it అనొచ్చు సార్. ఇది చెప్పిన తర్వాత కూడా అంటారు, ఏంటి ఇన్నేళ్ళు నీకు బుద్ధి రాలేదా, ఇన్నేళ్ళు వచ్చే నీకు, నీకన్నా నీ తర్వాత వచ్చిన హీరోలు 100 కోట్లు కొట్టారు అందరు. నిజమే సార్, అందరి అదృష్టం ఒకలా ఉండదు సార్. అందరూ చదువుకుంటారు, అందరూ గోల్డ్ మెడల్స్ తీసుకుంటారు, కానీ అందరికీ కోటి రూపాయలు ఉద్యోగాలు రావు. నేను అలాంటి ఒక మనిషినే. నేను కష్టపడుతున్నా సార్. ఆర్సీబీలో విరాట్ కోహ్లీ లాంటి ఒక ప్లేయర్ ఉంటే 18 ఏళ్ళు పట్టింది సార్ వాళ్ళకి కప్పు రావడానికి. ఒక టాలెంటెడ్ విరాట్ కోహ్లీ. వాళ్ళు ఈ సాలా కప్పు నమ్మదే అన్నారు సార్. నాకు 18 ఏళ్ళ జర్నీ అయింది సార్. నిజంగా చెప్తున్నా, ఈ సాలా హిట్ నమ్మదే సార్. ఈ మాట చెప్తున్నాను సార్ కాన్ఫిడెంట్గా. సినిమా చూడండి, stick through it sir. First half కొంతమందికి నచ్చుతుంది వరుణ్ చెప్పినట్టు, సెకండ్ హాఫ్ అందరికీ నచ్చుతుంది, I'm very confident. కానీ stick through the film till the second half sir. బయటకు వచ్చి నందు నువ్వు ఆ రోజు ఓవర్గా మాట్లాడే ప్రెస్ ముందంటే, ఇదే రామానాయుడు స్టూడియోస్లో ఇదే స్టేజ్ మీద ప్రెస్ మీట్ పెట్టి మీ అందరి దగ్గర క్షమాపణ కోరుకుంటాను సార్. పొగరుగా చెప్పట్లేదు, చాలా హంబుల్గా, చాలా వినయంతో, మర్యాదగా, పూర్తి అవగాహనతో చెప్తున్నాను సార్. పొగరుగా చెప్పట్లేదు, మళ్ళీ చెప్తున్నా. సినిమా మీకు నచ్చకపోతే ప్రెస్ అండ్ మీడియా ఆడియన్స్ కూడా రావచ్చు. నేను ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టి క్షమించండి మళ్ళీ ఫెయిల్ అయ్యాను అంటాను సార్. కానీ ఫెయిల్ అయినా మళ్ళీ ప్రయత్నిస్తా, ఇక్కడే ఉంటా, చచ్చే వరకు సినిమాలే చేస్తాను సార్ నేను.